హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం గోరు చిక్కుడుకాయ ఫ్రై, cluster beans fry ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఫ్రెండ్స్. కోసం మొదటిగా స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు కళాయి పెట్టుకుంటున్నాం.
3 గంటలు.
నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటున్నాం. నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 3 గంటలు ఆయిల్ పోసుకోవాలి. గోరు చిక్కుడుకాయల్ని ఈ విధంగా చక్కగా నీట్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నామండి. వీటిని క్లస్టర్ బీన్స్ అంటారు, గోకరకాయని కూడా కొంతమంది అంటారు. చాలా బాగుంటుందండి ఈ కర్రీ కూడా. ఓకే, ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేద్దాం. దీంట్లో ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న గోరు చిక్కుడుకాయ ముక్కలు వేస్తున్నాం. గోరు చిక్కుడుకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. ఈ సమయంలో ఉప్పు వేయడం వల్ల ముక్క చక్కగా మగ్గుతుంది. ఉప్పు వేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. వీటిని మూత పెట్టుకోకుండా ఒక 5 నిమిషాలు చక్కగా మగ్గించుకున్నామండి. చూసారా? ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని కలిసేలా చక్కగా కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నాం. మనం ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకూడదండి, ఎందుకంటే ముందే వేసుకుంటే అడుగంటుతుంది కాబట్టి మేము తర్వాత ఇప్పుడు చాలా వరకు మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం. మనం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూసారా, మనం మిడిల్లో వేసాము. దానివల్ల ఏంటంటే మంచిగా మగ్గుతుంది. ఆ తర్వాత మొత్తం కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లస్ గరం మసాలా అన్నీ ఈ విధంగా ఒకసారి స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక స్పూను కారం వేస్తున్నామండి.
ఇప్పుడు ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ని, గరం మసాలాని, కారం ఈ మొత్తం వేసిన తర్వాత ముక్కలన్నిటికి పట్టేలాగా చక్కగా కలుపుకుంటున్నాం. గోరుచిక్కుడుకాయ ఫ్రై టేస్ట్ అనేది దగ్గర దగ్గర చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందండి, మనం చేసే విధానాన్ని బట్టి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఒక స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నాం.
ఇప్పుడు ఈ మొత్తాన్ని జాగ్రత్తగా కలుపుకోవాలి.
అంతే, it's done. ఎంతో రుచికరమైన గోరుచిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తూ ఉంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయేమో అన్నంత చక్కగా కనిపిస్తుంది కదండి. సూపర్, చాలా బాగుంది. రుచికరమైన వేడి వేడి గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for your support.